నమస్తే, S R seven TV news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీలోనే ఉంటా, నా తండ్రి సూచించిన అడుగుజాడల్లోనే నడుస్తా, సుగవాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలోని మల్లూరు కొత్తపల్లి మరియు మల్లూరు శ్రీరామ్ నగర్ ప్రజలు నిర్వహించిన పెద్దాయన పాలకొండరాయుడు సంస్కరణ సభలో సుగవాసి ప్రసాద్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏ గ్రామానికి వెళ్ళినా ఏ పల్లెకి వెళ్ళినా ఈ పనులన్నీ మీ తండ్రి గారు చేసినవే ఆ గ్రామస్తులు చెబుతుంటే నాకు ఎంతో తృప్తి కలిగించిందని, మారుమూల గ్రామానికి వెళ్ళిన పాలకొండరాయుడు గారు చేసిన అభివృద్ధి కనబడుతుందన్నారు. తన తండ్రి పార్టీ పెట్టిన నాటి నుంచి తుది శ్వాస విడిచే వరకు పార్టీలోనే కొనసాగారని, పార్టీని పాలకొండరాయుడిని ఇక్కడ ప్రజలు ఏనాడు వేరుగా చూడలేదన్నారు. తనని కొందరు టీడీపీ నుంచి వెళ్లగొట్టాలని చూస్తున్నారని, తాను టీడీపీలోనే కొనసాగుతానని, మాకు జరుగుతున్న అన్యాయాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానన్నారు. తెలుగుదేశం పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో స్థానిక సంస్థల ఎన్నికల్లో వారందరికీ అవకాశాలు కల్పించే విధంగా తాను అధినాయకత్వంలో మాట్లాడుతానన్నారు. నా తండ్రి గారిని ఏ విధంగా ఆదరించారో నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిలో ఒకటిగా చూడాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
రాయచోటి నియోజక నియోజకవర్గాల్లో ముఖ్యంగా బీసీ ప్రజలు, ఎస్సీ ప్రజలు, మైనారిటీలు ప్రతి ఒక్కరూ ఆయన్ను గుండెల్లో పెట్టుకొని గెలిపించుకున్నారు. తర్వాత మేము అండగా ఉంటున్నామని నాకు ధైర్యం చెప్తున్నారు. నేను నిజంగా మీకు అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా, రాజకీయంగా నా పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు, కానీ మిమ్మల్ని వదిలి కానీ మీకు ద్రోహం చేసే పనులు కానీ మిమ్మల్ని మోసం చేసే పనులు కానీ నా జీవితంలో చేయను. రేపొద్దున్న నాకేదన్నా రాజకీయంగా అవకాశం వచ్చినా మిమ్మల్ని అందరినీ గుర్తు పెట్టుకుంటా, మీ ఇంటికాడికి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తా. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా గ్రామాల్లో కానీ మీ పర్సనల్ సమస్యలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా మీకోసం నేను పనిచేస్తా, నిజాయితీగా పనిచేస్తాను. వాళ్ళకు స్థలం సరిపోదు, చుట్టూ అన్ని ప్రైవేట్ లైన్లు ఉన్నాయి. నాకు ఇంత ముందు ఉన్నంత వరకు నేను అవసరం ఉన్నంత స్థలం తీయించాను. రాబోయే కాలంలో వాళ్ళకి ఆ స్థలం సరిపోకపోతే ఖచ్చితంగా నువ్వు కొనియాలి. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా కూడా నువ్వు పరిష్కరించాలి అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు నేను ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్నాను, మీ సొంత బిడ్డలా నన్ను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా గ్రామాల్లో ఈ చుట్టుపక్కల గ్రామాలకు ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా, మీకు ఎలాంటి సమస్య ఉన్నా నేను తీరుస్తాను, ఖచ్చితంగా వాళ్ళ పరిష్ పరిష్కారానికి కృషి చేస్తానని చెప్తున్నాను. ఈరోజు నాకు ఈ ఈ రోజుకి ఈ రోజు నేను మీకు ఏ విధమైన సహాయం చేయలేకపోవచ్చు.
రకరకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నా ఇంతమంది నన్ను నమ్మి నాకు నన్ను ఆశీర్వదించడానికి కానీ, పాలకొండ ఆశయాలను స్మరించుకునేదానికి కానీ ఇంతమంది ఈరోజు ఇక్కడికి వచ్చి నాకు మద్దతు తెలిపారు. ఖచ్చితంగా వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు పెట్టుకుంటా. నిజంగా ఎంతో కష్టపడి పనిచేసే కార్మికులు, కూలీలు ఇంతమంది ఎవరికీ భయపడకుండా ఈ రోజు నాకు వచ్చి అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా మీ అందరికీ నేను శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కరి పాదాభివందనం చేస్తున్నా. మీరు ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉందో నేను పరిష్కరిస్తాను, ఆలోచించండి. ఈరోజు ఎవరైతే పాలకొండాడి మద్దతుతో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మమ్మల్ని రాజకీయంగా రానికుండా ఈరోజు ఇబ్బంది పెడుతున్నారో పార్టీకి చేరవేస్తా. ఖచ్చితంగా ఎన్నో కష్టకాలాల్లో పార్టీ తరఫున నిలబడ్డాం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై నాలుగులో పాలకొండాడు గారు ఎంపీగా గెలిచిన తర్వాత ఎనభై తొమ్మిదిలో ఈడ బై ఎలక్షన్ జరిగింది. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని చంపేసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ పెట్టి పాలకొండాడు గారిని ఆ రోజు వధించారు. దాదాపు ఎంతో ఎన్నోసార్లు పాలకొండాడు గారిని పార్టీ మారమని ఒత్తిడి తెచ్చారు, ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మీ పల్లెల్లో ఉండే పాత తరం నాయకులు దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు ఉండే వాళ్ళు కానీ, అరవై ఏళ్ళ వయసు ఉండే వాళ్ళు కానీ ఎవరన్నా జరిగిన విషయాలు అడిగితే మీకు చెప్తారు, పూసగుచ్చినట్టు చెప్తారు. ఆ రోజుల్లో జరిగిన పరిస్థితులు దాదాపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు పాలకొండాడు కానీ రకరకాల బై ఎలక్షన్ లో, ఒక ఎంపీ ఎలక్షన్ లో, మూడు ఎమ్మెల్యే శాసనసభ ఎలక్షన్లలో కూడా పట్టుబట్టి రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ నాయకులందరూ రాయచోటుకు వచ్చి ఆ రోజు ఓడించినా కూడా ఏ రోజు పాలకొండాడి మీద కూడా ఇంత ఈగ వాళ్ళు లేకుండా, ఇంత ప్రేమ తగ్గకుండా ఈ చిన్న మండ మండల ప్రజలైతే ఏమి, గ్రామ ప్రజలైతే ఏమి కాపాడుకొని మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు మీరు పాల్గొన్నాడు కానీ పదేళ్ళు శాసనసభ్యులుగా ఎన్నుకున్నారు. ఆయన రాజకీయ జీవితంలో దాదాపు పదహారేండ్లు ఎమ్మెల్యేగా, ఐదేళ్లు ఎంపీగా ఈ రాయచోటి రాజంపేట నియోజకవర్గాల్లో మీరు గెలిపించారు. ఆ ఆ విశ్వాసంతో ఏ రోజు ఆయన పార్టీ మారకుండా, మమ్మల్ని ఏ రోజు పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం పెట్టుకోలేకుండా మనల్ని ఆదుకునే పార్టీ మనం ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి అని పార్టీని కాపాడుకుంటూ, ప్రజలను కాపాడుకుంటూ ఎంతో కష్టపడి ఇన్నేళ్ళు నలభై ఏడేళ్ళు ఆయన రాజకీయం చేస్తే ఈ రోజు పాలకొండ కొడుకులను ఎక్కడికి పాలకొండ కొడుకులు ఎక్కడికి పిలిచకూడదు, పెళ్లిళ్ళకు పిలిచకూడదు, ఫంక్షన్లకు పిలిచకూడదు, పాలకొండ కొడుకు ఎక్కడికైనా వస్తే మీరు పోకూడదు, ఇలాంటి ఇలాంటి అధ్యక్షులు చెప్తూ తెలుగుదేశం పార్టీలో నుంచి నన్ను వెళ్ళగొట్టేందుకు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. నేను చెప్తున్నా, ఈ సభ నుంచి తెలుగుదేశం పార్టీలో ప్రసాద్ ఎంచుకున్న దారి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ ఎవరినైనా ఎదిరిస్తా, ఎక్కడి వైపుకైనా వస్తా, ఎవరి కోసమైనా పనిచేస్తా, వెనక్కి తగ్గను. నాతో సారి సారికి పెట్టుకుంటా ఉంటే ఇంతకు రెండింతలు పనిచేస్తా, ఇంతకు రెండింతలు పనిచేస్తా చెప్తున్నా. ఎంతవరకు గౌరవం ఇస్తానో, ఎంతవరకు అభిమానం చూపిస్తానో, ఎంతవరకు నిజాయితీగా పనిచేస్తానో అంతవరకు గౌరవం ఇస్తా. నా విషయంలో కానీ, నన్ను నమ్ముకున్న వాళ్ళ విషయంలో కానీ మీరు బెదిరింపులకు దిగి ఏదైనా చేస్తే నేను అంతకంటే రెండింతలు పనిచేస్తా, గుర్తు పెట్టుకోండి. ఏమి ఏదో మెత్తగా ఉన్నాడు మాట్లాడతాడు అని అనుకోవద్దండి. నేను చెప్తున్నా, నా జోలికి రానంత వరకు, నన్ను అభిమానించే వాళ్ళ జోలికి రానంత వరకు నేనుంటా. వాళ్ళ జోలికి వస్తే ఈ రోజు మీ దగ్గర అధికారం ఉండొచ్చు, ఈ రోజు మీరు బెదిరించవచ్చు, రేపు నాకు వస్తుంది టైం, నాకు వస్తుంది టైం, చూసుకోండి చెప్తున్నా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో సుగవాసి ప్రసాద్ బాబు పోటీ చేయడం పక్కా. ఏదైతే పాలకొండ రాజు ఏదైతే పాలకొండ రాయుడు ఆశీస్సులు ఉన్నాయో, పాలకొండ రాయుడు నాకు కొద్దిగా ఆశ ఇచ్చాడు, అంతకంటే గొప్పగా మీలాంటి ప్రజల్ని ఇచ్చాడు. ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది జనాల్లో ఈ రోజు నాకు అధికారం లేదు. నా ముప్పై ఏళ్ళ పంతొమ్మిది వందల.